హాయ్ అండి, ఈరోజు బెల్లం పాకంతో సేమియా పాయసం రెడీ చేస్తున్నానండి. ఈరోజు పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ చేసి పెడదాం అనుకుంటున్నాను. పాలు, బెల్లం, సేమియా. బెల్లంలో కొంచెం వాటర్ పోసి కొంచెం లిక్విడ్ లాగా వచ్చే వరకు ఉంచి దింపేసేయాలండి. సేమియాలో కొంచెం నెయ్యి వేసి వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. పాలు పెట్టేసి అవి కాగిన తర్వాత దాంట్లో సేమియా వేసేసానండి. ఇలా కలుపుతూ ఉండాలి. పది నిమిషాలకు ఒకసారి ఇలా కలుపుతూ ఉంటే అది విడిపోయి అంత చక్కగా ఉడుకుతూ ఉంటుంది. ఇలా కలుపుతూ ఉండగానే ఒక నాలుగైదు యాలకులు దంచి పెట్టుకోవాలండి. ఇలా కలుపుతూ ఉడకడానికి దగ్గర పడిందండి. ఇప్పుడు యాలకులను వేస్తున్నాను. ఇలా యాలకులను వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అలా కలిపేసి దింపేసే స్టవ్ ఆఫ్ చేయాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మూడు నిమిషాల తర్వాత బెల్లం పాకాన్ని దాంట్లో పోసి కంటిన్యూగా ఒక త్రీ మినిట్స్ కలుపుతూ ఉంటే అది చక్కగా మెల్ట్ అవుతూ ఉంటుందండి.